హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఒకసారి దేవుని దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా మీకు కలుగును గాక. ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్ అని. దేవుడు ఆశీర్వదించడం ఆయనకి ఇష్టమైందంట. అది తీసుకొని పోయి నీకు వదిలిపెట్టింది. దేవుని ఆశీర్వాదాన్ని తీసుకుపోవడం నీకు వదిలిపెట్టింది. ఎందుకంటే ద్వితీయోపదేశకాండంలో ఒక మాట ఉంటుంది, జీవమును మరణమును నేను నీ ముందు ఉంచాను, నీకేది కావాలో అది కోరుకో. ఏమన్నాడు దేవుడు? నీకేది కావాలో నువ్వు కోరుకో అన్నాడు. మరి నువ్వు ఏది కోరుకుంటావో అది ఈ రోజున నీకు కలుగును గాక. సమస్తము మీకు సాధ్యము. బిలాము అన్నది కూడా అదే తండ్రి. ఆయన నరమనుష్యుడు కాడు మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండుటకు. ఆయన మాట ఇచ్చి ఉన్నాడు, దాన్ని నెరవేర్చుచున్నాడు. నిన్ను ఆశీర్వదించుటకు ఆయనకు ఇష్టమాయను, నేను దాన్ని మార్చలేను అని ఇజ్రాయేలుకు చెప్పాడు తండ్రి. బాలాము కూడా అలాగే మాట చెప్పాడు, అయ్యా దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడ్డాడు, నేను మార్చలేను అన్నాడు. అవును తండ్రి, మా Baruch Impact Ministries ని, మాకున్న సంఘ బిడ్డలందరినీ ఆశీర్వదించుటకు మీకు ఇష్టమాయను నాయన. దాన్ని ఎవ్వరూ మార్చలేరు ప్రభా. ఈ దినమున మరొకసారి మధ్యాహ్న కాల సమయంలో మా బారూకు బేతేని సంఘ బిడ్డలందరికీ మరొకసారి యేసుక్రీస్తు నామములో ఆశీర్వాదం కలుగునిగాకని ఘోషిస్తున్నాను తండ్రి. మీరేమైనా చేయగలరు, కథ మొత్తం మార్చగలరు. ఈ సెప్టెంబర్ ప్రభా ఏడవ తారీఖు మొదలుకొని డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపల అనేకుల జీవితాల్లో మార్పు కలుగ చేయుచున్నారు, మీకు స్తోత్రాలు. వారి కథను తిరిగి రాస్తున్నారు, మీకు స్తోత్రాలు. జీవిత శైలిని మార్చివేస్తున్నారు ప్రభా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా పరిస్థితి ఇంతే, మా బ్రతుకు ఇంతే, మా జీవితం ఇంతే, మేము ఇంతే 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 అనుకున్న వారి జీవితం మార్పు చెంది మా దేవుడు ఇంతే కాదు, బహు గొప్ప దేవుడు, నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడని చెప్పే సాక్ష్యములు వినబడని గాక యేసుక్రీస్తు నామములో తండ్రి. అలాగే పరిశుద్ధాత్మదేవా, నీ బిడ్డ కానుకలు దీవించండి, ఆస్వాదించండి.
ఆ కానుకలు ప్రభా నాయన మీ పరిచర్యలో వాడబడుటకు మీరే మాకు జ్ఞానం రచన దయచేయమని కోరుచున్నాము తండ్రి. అలాగే ప్రభా మరొకసారి రోజు వంట వండుకున్న కుటుంబాన్ని కూడా దీవించమని ఆశీర్వదించి కోరుచున్నాను. వారు రావాల్సిన అబ్రహాం సకల ఆశీర్వాదాలు యేసుక్రీస్తు నామములో రానిగాక నా తండ్రి. ఇప్పుడు బిడ్డలు తిరిగి నాయన తమ గృహాలకు వెలుచుండగా ఎవ్వరు కూడా ప్రభా ఖాళీగా వెళ్ళకుండా దీవించబడి ఆశీర్వదించబడి వెలుదురుగా కానీ ఘోషిస్తున్నాను తండ్రి. నాయన మరలా మేము చేరువచ్చు వరకు మీ కృప, మీ కాపుదల, భద్రత మా అందరి చుట్టూ గాక. సమస్తమును ప్రభ జరిగించి నడిపి మహిమ పొందమని నా ప్రభును ప్రియకుమారక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి పొందినాము తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారునికయు పరిశుద్ధాత్మ యొక్క సాయం సహవాసం మనకును మన చుట్టు సకల పరిశుద్ధులకును ప్రత్యేకంగా ఈరోజు వచ్చిన ప్రతి బిడ్డకును తోడై నడిపించునుగాక.